పురుషోత్తం కుట్ర దేవాకు తెలిసేలా చేసిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు పురుషోత్తం కుట్ర దేవాకు తెలిసేలా హరివర్ధన్ చేయడమేంటి? హరివర్ధన్కి పురుషోత్తం ఇదంతా ప్లాన్ చేశాడన్న విషయం తెలుసా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథున ఏ తప్పు చేయలేదని దేవా అందరి ముందు నిరూపించడం జరిగింది. ఎందుకంటే నిత్యం ఆ అమ్మవారిని కొలిచే మిథున మీద నింద పడేసరికి దేవా కూడా తట్టుకోలేకపోయాడు. ఆ అమ్మవారే స్వయంగా చిన్నపిల్ల రూపంలో వచ్చి ఆ కంకణం ఎవరు దొంగతనం చేశారన్నది దేవాకు కనిపించేలా చేశారు. చేసేసేసరికి ఇంకా మిథున ఏ దొంగతనం చేయలేదని అందరి ముందు రుజువు అవుతుంది. అప్పటి వరకు మిథునే దొంగ అన్నట్టు అందరూ కూడా నిందల మీద నిందలు వేస్తారు. కానీ దేవా మాత్రం తన భార్య ఎలాంటి దొంగతనం చేయలేదని అందరి ముందు నిరూపించడంతో చాలా సంతోషపడిపోతారు అందరూ కూడా. సంతోషపడిపోయేసరికి, చూసావా మిథున, దేవాకు నువ్వంటే ఎంత ఇష్టమో, దేవా నిన్ను భార్యగా అంగీకరిస్తున్నాడు, నీ మీద చిన్న నింద పడేసరికి దేవా తట్టుకోలేకపోయాడు, అందుకే దేవాను నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్పనేసరికి నాకు అర్థమవుతుంది దేవా నన్ను ఇష్టపడుతున్నాడని, కానీ మా నాన్నకిచ్చిన మాట కోసం తన మనసులోని మాట బయట పెట్టడం లేదు. ఎంతలా చెప్తున్నా కానీ దేవాకు నా ప్రేమ అర్థం కావట్లేదు అనగానే, నీ ప్రేమ అర్థం కాక కాదు, నిన్ను ప్రతి క్షణం కాపాడుకుంటాడు అనే నమ్మకం మీ నాన్నకి కలగాలి, అప్పుడే దేవాను అల్లుడుగా అంగీకరిస్తాడు, దేవా నిన్ను కాపాడతాడు అనే నమ్మకం కలిగితే దేవా నువ్వు ఎప్పటికీ సంతోషంగానే ఉంటారు అని చెప్పనేసరికి నేను అదే కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా ఎంతో సంతోషంగా మిథున చెప్తుంది. చెప్పేసేసరికి అంతా కూడా పూజ పూర్తయిపోయి బయలుదేరదాము, బ్రతుకమ్మ ఆట కూడా ఆడిన తర్వాత బయలుదేరదాం అనుకునేసరికి కరెక్ట్గా ఇదంతా కూడా చాటుగా ఉండి చూస్తాడు. ఎందుకంటే అక్కడ దేవా తన ప్రేమను అందరిలో చెప్పకుండా పక్కకు వచ్చి, మిథున నువ్వంటే నాకు ప్రాణం మిథున, నీ మీద నింద పడితే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాను, నీ మీద ఎలాంటి నింద పడినా నేను చూస్తూ ఊరుకోలేను, అందుకే నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాను మిథున, కానీ మీ నాన్నకిచ్చిన మాట కోసం, నీ సాక్షిగా మీ నాన్నకిచ్చిన మాట కోసం నేను నిలబడిపోయాను, లేదంటే అరిచి ఈ అందరికీ వినబడేటట్టుగా అరిచి మరీ నువ్వంటే నాకు ఇష్టం మిథునా అని చెప్పాలనుంది అంటూ గట్టిగా కేక వేస్తాడు. అది విన్న పురుషోత్తం కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంట్రా వీడు ఎంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు అని చెప్పనేసరికి, అదే కదన్నా నేను చెప్పేది అనకని, అదే కదరా ఇన్ని రోజులు ఆ మిథునంటే ఇష్టం లేదు ఇష్టం లేదు అంటూనే తనను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడేంట్రా, దేని జోలికైనా వెళ్ళొచ్చు కానీ ప్రేమ జోలికి మాత్రం అస్సలు వెళ్ళకూడదురోయ్ అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావన్నా అని చెప్పనేసరికి, దేవా అండ మనకు ఎంతైనా కావాలి. ఆదిత్య చెప్పినట్టుగా దేవాన్ని లేపేస్తే నేను ఎమ్మెల్యే అవుతానవ్వనో క్లారిటీ లేదు. కానీ ఆ దేవా మాత్రం నా పక్కన ఉంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేని అవుతాననే నమ్మకం నాకు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావన్నా అని చెప్పాను. కానీ చేసేదేముంది, దేవా నా పక్కన ఉంటే ఖచ్చితంగా నేను గెలుస్తానన్న నమ్మకం నాకుంది. కానీ దేవా లైఫ్లో మిథున ఉంటే ఖచ్చితంగా ఓడిపోతాను. వాడు చెప్పినట్టుగా దేవాన్ని లేపేస్తే సింపతితో గెలుస్తాననే నమ్మకం అయితే నాకు లేదు. అందుకని మిథుననే లేపేద్దాం. దేవా నా పక్కన ఉంటే ఖచ్చితంగా నేను ఏదైనా సాధించగలను. అయినా నా అంతట నేను ఆలోచించుకోలేనా? ఎదుటి వాళ్ళు చెప్తే ఆలోచించుకునే శక్తే నాకు ఉందా ఏంటి? నా సొంతంగా నేను ఆలోచించుకున్నా ఇంతవరకు రాలేదా ఏంటి? వాడెవడో క్రిమినల్ లాయర్ వచ్చి నాకు చెప్తే నేను అది వినేస్తానా ఏంటి అని చెప్పి అనుకునేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామన్నా, వెంటనే ఇక్కడే వేసేద్దామా అనగానే వేసేద్దాం, కానీ మన వాళ్ళను పంపించొద్దు. మన వాళ్ళను పంపిస్తే దేవా గుర్తుపట్టేస్తాడు. పొరుగురు నుంచి వెంటనే మనుషుల్ని పిలిపించు, పావు గంటలో వచ్చేయాలి అనగానే నువ్వు ఇలా సిగ్నల్ ఇవ్వడమే అన్నా వెంటనే దిగిపోతారు అని చెప్పనేసరికి వెళ్ళి ఫోన్ చేయనగానే వెళ్ళి ఫోన్ చేస్తాడు. ఇంకా వీళ్ళంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు దేవా గురించి. దేవాలో మార్పు తీసుకురావాలంటే నువ్వు కొంచెం కష్టపడాలి మిథున, దేవాకు నీ మీద ప్రేమ ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. పక్క నుంచి హరివర్ధను కూతురి మీద ప్రేమ చచ్చిపోదు కదా, హరివర్ధన్కి అసలే మిథునంటే పంచప్రాణాలు. కూతుర్ని చూడాలి అన్న ఉద్దేశంతో డైరెక్ట్గా గుడికి వస్తే అనుమానం వస్తుంది. మళ్ళీ మా నాన్న నా ఎదురు పడితే ఏదో ఒకటి మాట్లాడతారని ఏదో ఒకటి అంటారు. మళ్ళీ మిథున నన్ను ఏదో ఒకటి అంటే బాధపడాలి. లేదంటే హరివర్ధన్ నా ఎదురుగా దేవాన్ని నిలబెట్టి మా ఇద్దరిని ఒకటి చేయండి నాన్న అన్నా నేను ఏమీ చేయలేని పరిస్థితి. సో అందుకని చాటుగా ఉంటాడు. చాటుగా ఉండి వీళ్ళ మాటలు వింటూ మిథునను చూసుకుంటూ తెగ సంబరపడిపోతూ ఉంటాడు హరివర్ధన్ అయితే. ఇది ఇలా ఉండగా పురుషోత్తం కాస్త చెప్పాడు కదా, పొరుగురు నుంచి మనుషులు దిగిపోతారు. వీళ్ళ నలుగురు మాట్లాడుకుంటూ గుడి చూస్తూ తిరుగుతూ ఉంటారు. ఈలోపు ఒక వ్యక్తి కాస్త పరుగు పరుగున వచ్చి దేవ మిథునను పొడవడానికి దూసుకొచ్చేస్తూ ఉంటాడు. వచ్చేసేసరికి దేవ ఎవరితోనో మాట్లాడుతూ అలవోకగా చూసేసరికి మిథున మీదకి కత్తి పట్టుకు రావడం గమనించి పరుగు పరుగున వచ్చి మిథునకు అడ్డంగా నిలబడిపోతాడు. నిలబడిపోయి వాడిని పట్టుకునేసరికి ఆ కత్తి దేవా చేతికి గుచ్చుకుంటుంది. ఇదంతా చాటుగా ఉండి హరివర్ధన్ చూస్తాడు. హరివర్ధన్ చూడడంతో పాటు పక్క నుంచి వీడు కూడా చూస్తాడు పురుషోత్తం. ఇదేంటి, పురుషోత్తానికి దేవా అంటే ఇష్టం కదా, మరి పురుషోత్తం ముందుకు రావడం లేదేంటి అనుకుంటూ గమనిస్తూనే చూస్తూ ఉంటాడు. మిథున వైపు ఒక్కరిని కూడా రానివ్వడు దేవా. ప్రతి ఒక్కరిని చితక్కొడతాడు. చితక్కొట్టి నా భార్య జోలికి వస్తే ప్రాణాలు తీయడానికైనా వెనకాడను నేను. పొండ్రా, ఎవరు పంపించారు మిమ్మల్ని అంటూ పట్టుకునేసరికి తోసేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వాళ్ళు కాస్త వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారా? వెళ్ళరు కదా. ఇంకా గుడి వెనకాలైతే అందరూ అక్కడికి వెళ్ళిపోతారు. హరివర్ధను మిథునకు ఏమీ కాలేదు, దేవా చూసుకుంటాడనే నమ్మకం ఉంది. మిథునను దేవా ఎన్ని రోజులు కాపాడుకుంటాడు ఇలాగా? ప్రతి క్షణం దేవా మిథునను కనిపెట్టుకునే ఉండాలా? నేను ముందే చెప్పాను, మిథునకు ప్రమాదం రాకూడదు, దేవా ఎప్పటికీ మిథున జీవితంలో ఉండకూడదు అని. అయినా మిథున నా మాట వినిపించుకోకుండా దేవానే కావాలని వచ్చేసింది అని చెప్పి హరివర్ధన్ బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. వెళ్ళిపోయేసరికి గుడి వెనకాలైతే అందరూ మాట్లాడుకుంటారు. అక్కడ పురుషోత్తం కాస్త వాళ్ళని కొడుతూ ఉంటాడు. సారీ అన్నా సారీ అని చెప్పాను కానీ ఏంట్రా ఒక ఆడపిల్లని మీరు లేపేయలేరా, మీరేం రౌడీలురా అని చెప్పాను కానీ అక్కడ ఉన్నది దేవా అన్నా అని చెప్పనేసరికి దేవా కాబట్టే ఈ ఊరు వాళ్ళని చూస్తే గుర్తుపడతాడనే పొరుగు నుంచి మరీ పిలిపించాను. అన్నా దేవా ముందు మా వల్ల కాదన్నా, దేవా లేని సమయంలో ఎవరినైనా మేము ఏదైనా చేయగలం కానీ దేవా ఎదురుగుంటే మాత్రం మా వల్ల కాదన్నా, దేవాని ఎదిరించి నిలబడడం మా వల్ల కాదు అని చెప్పి మాట్లాడేసరికి అదంతా కూడా హరివర్ధన్ చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి, దేవాను లేపేయడానికా లేక నా కూతుర్ని లేపేయడానికా వీళ్ళ ప్లాన్ చేశాడు? పురుషోత్తం నా కూతుర్ని లేపేయడానికి ఇంతలా ప్లాన్ చేశాడా? ఈ విషయం దేవాకు ఖచ్చితంగా తెలిసి తీరాలి. వాడు ఎంత డేంజరస్ మనిషిగా ఉంటున్నాడో. ఎలాగా నా కూతురికి చెప్పినా ఈ పురుషోత్తానికి చెప్పినా ఉపయోగం ఉండదు. దేవాలో మార్పు వస్తే నా కూతురికి ఎలాంటి థ్రెడ్ ఉండదు. ఆ రౌడీయిజం ఏదో ఆ మానేస్తే బాగుంటుంది కదా అని చెప్పి కరెక్ట్గా అదే విషయం హరివర్ధను దేవాకు చెప్దామని వస్తూ ఉండగా వీళ్ళ నలుగురు మాట్లాడుకుంటారు. చూడు మిథున, ఖచ్చితంగా దేవాలో మార్పు రావాలి అంటే నువ్వు నీ ప్రేమతో దేవా మనసును గెలవడంతో పాటు ఆ రౌడీయిజాన్ని కూడా దేవా వదిలేయాలి. అప్పుడే దేవా నీ సొంతమవుతాడు. దేవాను ఆ రౌడీయిజం నుంచి మానిపించేస్తేనే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి అదేనే నేను ట్రై చేస్తున్నాను కానీ కావడం లేదు అనగానే ఖచ్చితంగా అవుతుంది, నువ్వు ప్రయత్నించు, ఖచ్చితంగా దేవా రౌడీయిజం నుంచి బయటికి వస్తాడు అని చెప్పనేసరికి అలా రావాలి అంటే దేవాకు పురుషోత్తం గురించి తెలియాలి అని చెప్పి హరివర్ధన్ కాస్త ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళావు లలిత అనగానే గుడికి వెళ్ళానండి అని చెప్పనేసరికి అక్కడికి అమ్మాయి వచ్చిందా అని చెప్పాను కానీ అమ్మాయి రాకుండా ఎందుకుంటుందండి, బతుకమ్మ పండుగ తను కూడా చేసుకుంటుంది కదా అని చెప్పనేసరికి ఎలా ఉంది అని చెప్పనేసరికి తనకేంటండి మహారాణిలా ఉంది, ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ తనను ఎంతో ప్రేమగా చూసుకుంటారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి సరే వెళ్ళు లోపలికి అని చెప్పాను కానీ అది అక్కడ జరిగిన గొడవ గురించి ఈయనకి చెప్పాలా వద్దా, సర్లే చెప్తే ఇంకా కంగారు పడతారేమో అనుకుంటూనే ఏమైనా చెప్పాలా అనగానే ఏమీ లేదండి అని చెప్పనేసరికి అక్కడ జరిగిన గొడవ గురించి చెప్తే ఇంకా నేను దేవా మీద కోపం పెంచుకుంటానని చెప్పి ఇలా చేస్తున్నట్టుంది అని చెప్పి అనుకుని సర్లే అని ఏం మాట్లాడకుండానే హరివర్ధన్ కాస్త బయలుదేరతాడు. బయలుదేరి అక్కడికి వెళ్తాడు. ఎక్కడికంటే పురుషోత్తం దగ్గరికి. పురుషోత్తం దగ్గరికి వెళ్ళడంతో ఒక్కసారిగా పురుషోత్తం షాక్ అవుతాడు. ఇదేంటి, జడ్జి గారు ఎప్పుడూ నన్ను రమ్మని కదా అంటారు, మరి ఇప్పుడు జడ్జి గారు సరాసరి నా ఇంటికే వస్తున్నారేంటి? ఈయన ఎదురుపడ్డ ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఇప్పుడేం కొంప మునుగుతుందో అని చెప్పి అనుకుంటూనే ఉంటాడు. ఇంకా పురుషోత్తం అయితే రావడంతో చంప చెల్లు మనిపించుతాడు పురుషోత్తానికి. చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఏంటి నా కూతురి మీద హత్యా ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పనేసరికి నేనా అని చెప్పి అంటాడు. ఎందుకంటే అక్కడ హరివర్ధను జోబీలో కెమెరా ఆన్ చేసుకుని వస్తాడు. వచ్చి అంటే దేవాకి పురుషోత్తం గురించి ఎవరు చెప్పినా నమ్మశక్యంగా అవ్వదు కదా, పురుషోత్తం గురించి పురుషోత్తమే చెప్పాలి అన్న ఉద్దేశంతోనే అలా మాట్లాడతాడు. నేను మీకు అమ్మాయిని లేపేయడం ఏంటి అని చెప్పాను కానీ, చూడు పురుషోత్తం, నువ్వు గుడి దగ్గర చేసిన రచ్చ నాకు తెలుసు. నా కూతుర్ని లేపేస్తే దేవా నీకు ప్రతిసారి కూడా అడ్డు రాడు కాబట్టి నీకు సపోర్ట్గా ఉండి నువ్వు ఎమ్మెల్యే అవుతావని ముందు జాగ్రత్తగా నా కూతుర్ని లేపేయడానికి ప్లాన్ చేశావు. అదే దేవాను లేపేస్తే పలుకుబడితో గెలవచ్చు అనుకున్నావు, కానీ గెలుస్తావో లేదో అన్న ఆలోచనతోనే నువ్వు ఇదంతా చేశావు. నాకు తెలియదనుకుంటున్నావా నీ అంతరార్థంలో ఆలోచన అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, నేను మాట్లాడితే కరెక్ట్ అని నాకు తెలుసు, నేనేమి అబద్ధం చెప్పడం లేదు, మోసం చేయడం లేదు, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతూ అంత కంగారు పడుతూ ఉంటావు అని చెప్పాను. కానీ నేనేం కంగారు పడడం లేదు అనేసరికి, కంగారు పడుతున్నావో లేదో అంతా నాకు తెలుసు, నువ్వు టెన్షన్ పడుతున్నావు, కంగారు పడుతున్నావు, ప్రతి ఒక్కదానికి రియాక్ట్ అవుతున్నావు. ఎందుకు అబద్ధాలు చెప్పి మోసాలు చేయాలనుకుంటావు, ఎవరిని మోసం చేద్దామనుకుంటున్నావు అని చెప్పనేసరికి, ఏంటి సార్ మా ఇంటికి వచ్చి దబాయిస్తున్నారేంటి, ఎప్పుడూ లేనిది మీరు మా ఇంటికి రావడం ఏంటి అనగానే, కొన్ని కొన్ని విషయాల్లో తప్పదు, నా కూతురు గురించి ఎక్కడికైనా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పనేసరికి, ఎక్కడికైనా వెళ్ళండి సార్, నా దగ్గరికి వచ్చి నా కూతుర్ని చంపాలని చూస్తున్నావు అంటూ మాట్లాడతారేంటి అనగానే, చూడు పురుషోత్తం, నువ్వు గుడి వెనకాల మనుషులతో మాట్లాడడం నేను నా కళ్ళారా చూశాను, వాళ్లతో నువ్వు చెప్పడం చూశాను, మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికి రమ్మని చెప్పడం కూడా చూశాను. బహుశా నేను రావడం చూసో ఏంటో వాళ్ళు కాస్త వెనక్కి వెళ్ళిపోయారు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు సార్ అని చెప్పాను కానీ, ఉండి పురుషోత్తం నేను మాట్లాడుతున్నాను కదా, సార్ మీరు నన్ను పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు సార్, నేను నిజంగా అలాంటి వాడిని కాదు. పోయి పోయి మీ అమ్మాయిని ఎందుకు అని చెప్పాను కానీ వద్దు పురుషోత్తం అని చెప్పానా? నువ్వు గుడి వెనకాల ఆ రౌడీలతో మాట్లాడడం నేను చూశాను అని చెప్తున్నాను. వదిలిపెట్టను పురుషోత్తం, నా కూతురు జోలికొస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టను. ఆల్రెడీ నీకు వార్నింగ్ ఇచ్చాను, అయినా సరే నువ్వు మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తున్నావు. రాజకీయాల గురించి ప్రాణాలు తీయడానికి మాత్రం తొందరపడితే తర్వాత నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోతుంది అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా అదంతా కూడా రికార్డ్ అయిపోతుంది. రికార్డ్ అయిపోయిన తర్వాత వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాను, ఇదే చివరిసారి అవ్వాలి అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు హరివర్ధన్. వెంటనే దేవాకి కాల్ చేస్తాడు. ఇదేంటి ఎప్పుడూ లేనిది ఈయన కాల్ చేస్తున్నారు అని చెప్పి అనుకుంటూనే చెప్పండి సార్ అని చెప్పనేసరికి ఎక్కడున్నావు దేవా అని చెప్పాను కానీ ఇంటి దగ్గరే ఉన్నానండి అనేసరికి సరే అర్జెంటుగా బయలుదేరి గుడి దగ్గరికి వచ్చేసే అని చెప్పాను కానీ సరే అని చెప్పి గుడి దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఈలోపు దేవాకి ఒక వీడియో పంపించాను చూడు అంటాడు. ఏం వీడియో సార్ అనగానే చూడు, దీన్ని బట్టి నిర్ణయం తీసుకో, ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అర్థమవుతుందా? నేను దీనికి భయపడే నా కూతుర్ని నీ ఇంటికి పంపను అని చెప్పాను. అది నేను ఎందుకు భయపడ్డాననేది నువ్వే తెలుసుకో. దానికి ఎలా గుణపాఠం చెప్పి ఇటు నీ ప్రాణాలు అటు నా కూతురి ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో తెలుసుకో అని చెప్పాను. కానీ తప్పకుండా సార్ అని చెప్పి ఇంకా దేవా కాస్త చెప్తాడు. చెప్పేసరికి హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంతకీ ఈయన ఏం వీడియో పంపించాడు అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీడియో పురుషోత్తం ఎదురుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ హరివర్ధన్ కాస్త మాటలు వినిపిస్తూ ఉంటాయి. అంటే అది పాకెట్లో పెట్టి తీయడం వల్ల ఇద్దరు పడే ఛాన్స్ ఉండదు కాబట్టి ఇంకా మాటలు వినిపిస్తూ ఉంటాయి. వినిపిస్తూ ఉండేసరికి గుడి వెనకాల వాళ్ళు అని చెప్పాను కానీ వాళ్ళు పొరుగురు వాళ్ళు, పొరుగురు నుంచి పిలిపించాడా నన్ను లేపేయడానికి పురుషోత్తం మిథునను లేపేయడానికి పురుషోత్తం ఎంత కుట్ర చేశారా, పురుషోత్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా డైరెక్ట్ అటాక్ చేయడం కంటే పొరుగురు వెళ్ళాలి కదా, సో పొరుగురు వెళ్తాడు. పొరుగురు వెళ్ళేసరికి వీళ్ళంతా ఒక బిల్డింగ్ దగ్గర కూర్చుని తాగడం మొదలు పెడతారు. మొదలు పెట్టేసరికి వెళ్తాడు వాళ్ళ దగ్గరికి, చిత్త కుమ్ముడు కుమ్ముతాడు. చిత్త కుమ్ముడు కుమ్మి వాళ్ళందరినీ జీప్లో వేసుకుని సరాసరి పురుషోత్తం ఇంటికి తీసుకొచ్చి పురుషోత్తం కాళ్ళ ముందు పడేస్తాడు. ఏంటి పురుషోత్తం అన్న, ఇన్ని రోజులు నువ్వు ఎంతో మంచివాడివి, నాకు అన్న లాంటి వాడివి, నాకు మా అన్న కంటే నువ్వే ఎక్కువ, మా అమ్మ నాన్న నీ గురించి ఎంతలా చెప్తున్నా నువ్వు నన్ను కాపాడేవన్న కృతజ్ఞతతో నేను నీతో సొంత తమ్ముళ్ళా ఉన్నాను. కానీ నువ్వు నన్ను మోసం చేసావన్నా, చాలా చాలా మోసం చేశావు. నా భార్యను లేపేయడానికి ప్లాన్ చేయడం ఏంటన్నా, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా చాలా నమ్మేనన్నా, కానీ నా నమ్మకాన్ని వమ్ము చేసావు కదన్నా. నా భార్యను అంతం చేసి నీ రాజకీయ జీవితం కోసం, నన్ను నీ దగ్గర ఉంచుకోవడం కోసం, నన్ను ఎంతగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి నా భార్యను అంతం చేద్దామనుకున్నావా? తప్పన్నా, చాలా పెద్ద తప్పు చేశావు. దేవాన్ని ఎక్కడైతే టచ్ చేయకూడదో అక్కడే టచ్ చేసావన్నా. ఈరోజు చెప్తున్నానన్నా, నీ దగ్గరికి నేను రాను. నీ ప్రాణం పోతున్నా కానీ నాకు కబురు పంపించొద్దు. నీలాంటి వాడి దగ్గరికి వచ్చి నేను మా అమ్మ వాళ్ళ దృష్టిలో చెడ్డవాడినయ్యాను, కానీ నా భార్య దృష్టిలో చెడ్డవాడిని కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నేను నీ దగ్గరికి రానన్నా. ఇదే చివరిసారి నీ దగ్గరికి రావడం. ఇక మీదట నేను నీ దగ్గరికి వచ్చే ప్రసక్తి లేదు. నీకు నాకు ఏ సంబంధం లేదు అనగానే, అదేంటి దేవా, నువ్వు నా కుడిభుజం అనగానే, కుడిభుజమా? నువ్వు నా గుండెకాయనే నరికేశావు కదన్నా, కుడిభుజం ఒక లెక్క నీకు. నిన్ను ఎంత నమ్మేనన్నా, నా ఫ్యామిలీని కాపాడతావనుకున్నాను. నా ఫ్యామిలీలో నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న మిథుననా నువ్వు అంతం చేయాలని చూస్తున్నావు. నిన్ను నమ్మలేనన్నా. నాకు నిజంగా నిజం తెలియకపోతే నువ్వింకా మంచివాడవనే నమ్మి ఉండేవాడిని. కానీ వీడియో ప్రూఫ్తో సహా నువ్వు దొరికేశావన్నా, అడ్డంగా దొరికేశావు అని చెప్పనేసరికి వీడియో ప్రూఫా అని చెప్పని కానీ, అవునన్నా అదంతా వదిలేసే, వీడియో ప్రూఫ్ ద్వారానే దొరికాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. షాక్ అయ్యేసరికి వీడియో ప్రూఫ్ దగ్గర ఎలా దొరికాడు అని చెప్పాను కానీ అదే కదా అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అసలు నీ దగ్గరికి ఎలా వచ్చారు అని చెప్పాను కానీ నిన్న మీ మామయ్య వచ్చాడు అని చెప్పేసరికి మా మామయ్య నీ దగ్గరికి వచ్చాడా ఎందుకు అని చెప్పాను కానీ నేను మిథునని ఏదో చేయబోతున్నానని తెలిసి అనగాని, వాట్, నువ్వు మిథునని చేయడం ఏంటి? నీకేం చెప్పాను, దేవాన్ని అంతం చేస్తే కదా నువ్వు రాజకీయాల్లో అవకాశం దొరికి సింపతితో ఓట్లు వస్తాయి అని చెప్పాను అనగానే, దేవా చనిపోతే నాకు ఓట్లు వస్తాయో రావో తెలియదు కానీ దేవా నా పక్కన ఉంటే ఖచ్చితంగా ఓట్లు వస్తాయి, నేను విజయం సాధిస్తాను. దేవాను లేపేయడం వల్ల నాకు ఎలాంటి ఉపయోగం లేదు, అందుకే తన భార్యను టార్గెట్ చేశాను. అప్పుడు తన భార్య లేకుండా పోతే ఇంకా దేవా అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. దేవాకు వెంటనే నిజం తెలియడంతో దేవా కూడా నా దగ్గరికి వచ్చి వార్నింగ్ ఇచ్చాడు, ఇంకా నా దగ్గర వర్క్ చేయనని అనగాని, ఏం చేసావో నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పాను కానీ, ఏ తప్పేం చేశాను, కరెక్ట్గానే కదా ఆలోచించాను అని చెప్పనేసరికి ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే, ఏం చేయడం ఏంటి నాకేం తెలుసు అని చెప్పాను కానీ.
నువ్వు దేవాను లేపేస్తావు, నీ రాజకీయ జీవితం బాగుండడంతో పాటు నా జీవితం కూడా బాగుంటుంది. మిథునను నేను పెళ్లి చేసుకుందామా అనుకున్నాను. ఆ దేవా మిథునను వదిలిపెట్టడే లేడు. అలాగే దేవాను కూడా మిథున వదిలిపెట్టదు. ఇంకా వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు అన్నట్టు బ్రతుకుతున్నారు. నేను మిథునను ఎలా సొంతం చేసుకోవాలి? మిథున నా సొంతం కాకుండా వెళ్ళిపోవడమేనా అని చెప్పనేసరికి, చూడు ఆదిత్య, దేవాని మిథునను నువ్వు ఏమీ చేయలేవు. నాకు అర్థమైంది అదే. ఇప్పుడు గనక మనం దేవాని మిథునను ఏమైనా చేస్తే మీ మావయ్యకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడం మాత్రం ఖాయం. తర్వాత నా వెనక ఉండి దంతా నడిపించింది నువ్వేనన్న విషయం కూడా తెలుస్తుంది అనగానే, నేనా అని చెప్పనేసరికి నువ్వే మరి, ఎందుకంటే నా మీద మిథునను లేపేసే అనుమానం ఉంది. నువ్వేమో దేవానే లేపేయడానికి ప్లాన్ చేశావు. ఇద్దరం కలిస్తే ఇద్దరి ప్లాను వర్కౌట్ అవుతుంది. కాదు కూడదు అంటే మాత్రం తర్వాత నీ ఇష్టం అని చెప్పాను. కానీ ఇంకేం కలవాలి అనగానే మాకు ఎప్పటికప్పుడు సపోర్ట్ చేయాలి, నువ్వు ఉండేది ఎయిర్పోర్ట్లోనే కదా, ఓకే అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి ఒప్పుకున్నావా మా డీల్కి అని చెప్పాను. కానీ ఖచ్చితంగా ఒప్పుకున్నాను అనేసరికి ఇంకా వీళ్ళిద్దరూ చేతులు కలపడంతో ఇంకా హరివర్ధన్ అయితే ఎలాగా వార్నింగ్ ఇచ్చాడు కదా, దేవాని మీట్ అవుతాడు. మీట్ అయ్యి హరివర్ధన్ గురించి నేను పురుషోత్తం గురించి నేను నిజం తెలుసుకున్నాను అని చెప్పాను. కానీ నీకు నిజంగా మిథునంటే ఇష్టం ఉందా దేవా అని చెప్పాను. కానీ మిథున కోసం నా ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడతాను, ఇష్టం ఉందా అని అడుగుతారేంటండి అని చెప్పనేసరికి, సరే దేవా నువ్వు ఒక దాన్ని వదులుకుంటే నేను మిథునను నీ కోసం నేను వదులుకుంటాను అనగాని దేన్ని వదలగాలి, నా ప్రాణాన్ని అనగాని నువ్వు ప్రాణం వదిలేస్తే నా కూతురు బ్రతుకుంటుందని ఎలా అనుకున్నావు? నువ్వు వదలాల్సింది ప్రాణాన్ని కాదు, నా కూతురు చెయ్యి విడవకుండా జీవితాంతం కలిసి ఉంటాను అనే నాకు మాట ఇవ్వడమే నాకు కావాలి. ఆ పురుషోత్తం దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. పురుషోత్తం దగ్గర నుంచి శాశ్వతంగా బిడ్డకు విడుదల అన్నట్టుగా నువ్వు అక్కడి నుంచి శాశ్వతంగా బయటికి వచ్చేయాలి అని చెప్పనేసరికి, అది కాదు అని చెప్పాను. కానీ చెప్పు, నా కూతురు కావాలా పురుషోత్తం కావాలా? పురుషోత్తం ఆల్రెడీ ఇందాక కలిశాడు అని చెప్పనేసరికి ఏమైంది అని చెప్పాను. కానీ అదే మీరు మాట్లాడారంట కదా అని చెప్పనేసరికి నా గురించి వద్దు, ఇప్పుడు నువ్వేమంటావు చెప్పు. నువ్వు పురుషోత్తాన్ని వదిలిపెడతావా లేక దేవాతో మిథునతో జీవితాంతం కలిసి ఉంటావా? ఒక్క మాటలో తేల్చేయని చెప్పాను. కానీ నీకు మిథున ఇంపార్టెంటా ఆ పురుషోత్తం ఇంపార్టెంటా అని చెప్పాను. కానీ నాకు మిథునంటే ప్రాణం, మిథున కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతాను, నాకు మిథునే ఇంపార్టెంట్, పురుషోత్తం ఇంపార్టెంట్ కాదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతారు.
సరే, మిథున కోసం ఎవరినైనా వదులుకోవడానికి సిద్ధపడతాను అని చెప్పాను కాబట్టి పురుషోత్తాన్ని వదిలిపెట్టేస్తాను అంటాడు. సరే, రేపే వచ్చి మిథునకు నిన్ను ఒకటి చేస్తాను అంటూ చెప్పడంతో ఇంకా విషయం కూడా చెప్పడు. మరుసటి రోజు ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు. వాళ్ళ మామయ్య గారు వస్తాను అని చెప్పారు కదా, బహుశా టిఫిన్కి వస్తే నేను కూర్చున్నట్టు ఉంటుందేమో అని చెప్పి అనుకుంటూనే ఇంకా తినాలా వద్దా అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఈలోపు హరివర్ధన్ కాస్త వస్తాడు. రండి బావగారు రండి అనగానే, రండి నాన్న, ఇంకా నన్ను అనాల్సినవి ఏమైనా ఉన్నాయా అని చెప్పనేసరికి, లేదు నాన్న, నీ గురించే వచ్చాను, చెప్తున్నా, నిన్ను దేవాని నేనే విడదీశానంటూ నన్ను అన్నావు కదా, అందుకే నిన్ను దేవాని విడదీయడం కాదు కలపడానికే ఇప్పుడు వచ్చాను అనేసరికి, ఏంటి నాన్న ఏంటి నువ్వు అనేది అనగానే, అవునమ్మా నిన్ను దేవాన్ని కలపడం కోసమే నేను వచ్చాను అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త చెప్తాడు. దేవా దేవా అని పిలవడంతో దేవ కాస్త పరుగు పరుగున వస్తుంది. వచ్చేసరికి ఈయనెవరో తెలుసా మామయ్య అని చెప్పి, మా నాన్న ఇంటికొచ్చి నిన్ను తన కూతురుతో సంతోషంగా ఉండమనంటేనే కదా నీ మనసులో ప్రేమను బయట పెడదాము అనుకున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, నాకు నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పి అప్పుడు రివీల్ చేసేసరికి, thanks నాన్న, ఈ మాట నీ చెవులీలు సారీ ఈ మాట నీ మనసులోంచి వచ్చిందని నాకు క్లియర్గా అర్థమవుతుంది, చాలా సంతోషం నాన్న అని చెప్పి ఇంకా మిథున్ కాస్త హరివర్ధన్తో మాట్లాడడం ఆపేస్తుంది. ఆపేసిన తర్వాత ఏంటి శ్రీవారు ఇప్పుడేమంటారు, మా నాన్నే చెప్పాడు కదా కొబ్బరి బండం నీళ్ళు పోయి చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మిథున దేవాను హరివర్ధనే కలపాలని, పురుషోత్తం కుట్రను దేవా తెలుసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.